టింబర్ మర్చెంట్ సమస్యలను పరిష్కరించేందుకు శాయశక్తులా కృషి చేస్తానని తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ పీసీసీఎఫ్ డాక్టర్ సి సువర్ణ ఐఎఫ్ఎస్ పేర్కొన్నారు. లక్డకాపూర్లోని ఫ్యాప్సీ ఆడిటోరియంలో the Federation of Telangana Timber Merchant Sawmillers Allied Industries నాలుగవ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ సి సువర్ణ ఐఎఫ్ఎస్ మాట్లాడుతూ టింబర్ మర్చెంట్ సమస్యలను పరిష్కరించేందుకు శాయశక్తులా కృషి చేస్తానని హామీనిచ్చారు. సమస్యల పరిష్కారంతో పాటు శాఖపరమైన ఉత్తర్వులను ఉత్తర ప్రత్యర్థులను మాతృభాషలో జరిగేలా చూస్తానని ఆమె హామీనిచ్చారు. టింబర్ మర్చెంట్ రాష్ట్ర అధ్యక్షుడు సిహెచ్ రమణయ్య అధ్యక్షతన జరిగిన సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షులుగా సిహెచ్ రమణయ్య, ప్రధాన కార్యదర్శిగా రంగారెడ్డి ఏకగ్రీవంగా నియమితులయ్యారు. కార్యక్రమంలో అటవీ శాఖ సిసిఎఫ్ ప్రొడక్షన్ జి రామలింగంతో పాటు టింబర్ మర్చెంట్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భాగంగా బ్రహ్మోత్సవ ప్రసాదం మనందరం కలిసి బ్రహ్మాండంగా మన పీసీఎఫ్ గారికి మీరు అందరూ గట్టిగా కొట్టలేదు అంటే పైకి పోవాలి. జగిత్యాల. చక్లం రమణయ్య నేను ఈ కార్యక్రమాన్ని నడిపాము. ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలన్నింటినీ కూడా, ముఖ్యంగా ఎన్టీపీఎస్ సమస్య, షిఫ్టింగ్ల సమస్య, తర్వాత ఎన్నో సమస్యలు, ఫామ్ 4 సమస్యలు, డిఎఫ్ఓలు సరిగ్గా పనిచేయకపోవడము, ఇంకా ఎన్నో రకాల సమస్యలను కూడా మనం తీసుకున్నాం. అటువంటి తీసుకున్న వాటిని పేపర్ వైజ్గా అభ్యర్థన పత్రాన్ని పీసీఎఫ్ గారికి సమర్పించాం. ఆ సమర్పించిన దాంట్లో భాగంగా వారు తప్పకుండా మీ యొక్క పనులన్నీ కంప్లీట్ చేస్తాము, మాకు సాధ్యమైనంతలో జియోలో ఉన్న పద్ధతి ప్రకారం చేస్తామని చెప్పారు. కాబట్టి వారికి పత్రికా వారి అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడే నూతనంగా 2005-2007 సంవత్సరానికి అధ్యక్షునిగా మరొకసారి సభ్యులందరూ నన్ను ఎన్నుకున్నందుకు సర్వ సభ్యులకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. అట్లాగే జనరల్ సెక్రటరీగా శ్రీమాన్ శ్రీ రంగారెడ్డి గారిని ఎన్నుకున్నారు. తర్వాత మోహన్ పటేల్ వారిని కూడా ట్రెజరర్గా ఎన్నుకున్నందుకు సభ్యులందరికీ కూడా తెలంగాణ టింబర్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా సునమస్సులు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన మంత్రివర్యులు కొండా సురేఖ గారు కూడా వచ్చేస్తున్నారు. వారికి కూడా ఈ యొక్క
సభ్యులకు అందరికీ ధన్యవాదాలు.
నందు రెడ్ హిల్స్లో తెలంగాణ టింబర్ ఫెడరేషన్ యొక్క రాష్ట్ర సర్వసభ్య సమావేశం జరిగింది. అందులో భాగంగా వ్యాపారులకు తెలంగాణలో జరుగుతున్న ఇబ్బందులన్నింటినీ కూడా ప్రథమ పౌరురాలు శ్రీమతి డాక్టర్ శ్రీ సువర్ణ గారికి తెలపడం జరిగింది. ఆ తెలిపిన దాంట్లో ఆమె కూడా స్పందించి చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతున్నాయో మా వల్ల అయ్యేటి కంప్లీట్ చేసి పనిచేస్తామని చెప్పింది. ఏవైతే కావో దాన్ని అధికారికంగా చట్ట ప్రకారం తీసుకెళ్తాం అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఒక సుమారు 600 మంది ఈరోజు కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. దాంట్లో భాగంగా మా ప్రొడక్షన్ సిసిఎఫ్ గారు రామలింగం గారు కూడా అటెండ్ అయ్యారు. అట్లే నూతనంగా ఎలక్షన్లు కూడా జరిగాయి. ఆ అధ్యక్ష ఎలక్షన్లలో చక్ల రమణయ్యగా యునానిమస్గా నన్ను ఎన్నుకున్నారు. వారందరికీ కూడా ప్రణామాలు తెలియజేసుకుంటున్నాం. రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు రంగారెడ్డి గారిని జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సభాముఖంగా వీరందరికీ కూడా మేము శుభ సూచకంగా వారందరికీ నమస్సులు తెలియజేస్తూ రాబోయే కాలంలో ఫెడరేషన్కి అన్ని రకాల మంచి పనులు చేస్తూ వారందరి మన్ననలను తీసుకొని కష్టాలన్నీ ఉన్న ఇబ్బందులన్నింటినీ తొలగిస్తామని చెప్పి తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ధన్యవాదాలు.